హల్లెలూయా. యోబు రాసినటువంటి పుస్తకము 31వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగూ చూచెదను, అలాగు చేసిన యెడల పరమున దేవుని ఆజ్ఞ ఏమగును, ఉన్నత స్థలమున్న సర్వశక్తుని స్వాస్థ్యమేమగును. హల్లెలూయా. ఇక్కడ మరి భక్తుడైనటువంటి యోబు ఒక మాట చెప్తున్నాడు అనమాట. ఏమనంటే, నా కన్నులతో నేను నిబంధన చేసుకుంటున్నాను. దేవుని యొక్క సన్నిధానికి వచ్చినప్పుడు చాలా సందర్భాల్లో మనము దేవుని యొక్క వాక్యం విని, ప్రభువా నేను ఇలా జీవిస్తానని చెప్పేసి మనం ఎన్నోసార్లు దేవునితో మనము ప్రామిస్ చేసి నిబంధన చేసి మర్చిపోయినటువంటి వారముగా చాలా సందర్భాల్లో ఉంటాం. మనము ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా వరకు ఉంటాం. అయితే యోబు భక్తుడు ఏమంటున్నాడంటే, నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నాను. ఎలాంటి నిబంధన అంటే, నేను ఏ స్త్రీని కూడా పాపపు చూపుతో నేను చూడను, ఏ కన్యకను కూడా నేను పాపపు చూపుతో చూడను. అలా చూస్తే నా దేవుని యొక్క ఆజ్ఞ ఏమగును, నా దేవుని యొక్క ఆజ్ఞ ఏమగును. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఇచ్చినటువంటి 10 ఆజ్ఞలలో మరి ఒక ఆజ్ఞ వ్యభిచరించవద్దు. ఇక్కడ ఈయన కళ్ళతోనే నేను చూడను, అలాంటి పాపిష్టి చూపుతో నేను చూడను అని చెప్పేసి ఒక నిబంధన చేసుకుంటున్నాడు అనమాట. హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట మనం గమనిస్తే కనుక, ఏ స్త్రీతోటైనా పాపం చేస్తేనే పాపం కాదు, ఆ పాపపు చూపు అనేది నీ కళ్ళలో ఉంటే కనుక అప్పుడే నువ్వు వ్యభిచారం చేసినట్టు, అప్పుడే నువ్వు పాపం చేసినట్టు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంటే యోబు భక్తుడు మరి తను ఎలాంటి నిబంధన చేసుకున్నాడంటే, నా కళ్ళతో నేను పాపిష్టి వాటిని చూడను, నా కళ్ళతో మరి ఏ స్త్రీని కూడా మోహపు చూపుతో నేను చూడను అని చెప్పేసి తన కళ్ళతో నిబంధన చేసుకున్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున ఏ మానవుడైనా పాపం చేయడానికి ప్రప్రథమముగా తన దేహంలో పాపం వైపు తన్ని ప్రేరేపించే మొట్టమొదటి ఆర్గాన్ ఏదైతే ఉందో, ఏదైనా ఉందంటే అది ఏంటనమాట, ఐస్ మాత్రమే, కళ్ళు. ఈ కళ్ళ ద్వారానే పాపము మన యొక్క దేహంలోనికి ఏమవుతుంది అనమాట, ప్రవేశిస్తుంది. కళ్ళు చూసిన ప్రతి దాన్ని మనం కోరుకుంటే కనుక మన దేహం ఏమవుతుంది అనమాట, పాపమల్యమవుతుంది. దేవుని శిక్షకు అది ఏమవుతుంది అనమాట, అర్హత కలిగిందిగా అయిపోతుంది అనమాట. అంటే మన కళ్ళతో మనం ఏది చూస్తున్నామో మన శరీరం ఏం చేస్తుంది అనమాట, కోరుకోవడానికి అవకాశం ఉంటుంది. అది పాపమని మనకి తెలిసినప్పుడు మన కళ్ళను ఏం చేయాలన్నమాట, వెంటనే టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకోకోకుండా దానినే చూస్తున్నామంటే నీ యొక్క హృదయం కూడా ఏం కోరుకుంటుంది అనమాట, పాపాన్ని కోరుకుంటుంది అనమాట.
కొన్ని సందర్భాల్లో మనం వెళుతున్నప్పుడు అనుకోకుండా చూసింది వేరు, చూసిన తర్వాత కావాలని ఎవరైనా నన్ను చూస్తున్నారా లేదని చెప్పేసి అక్కడ నక్కి చూసేది ఏమవుతుందన్నమాట, పాపం చేసేది. కానీ చాలామంది ఏం చేస్తారంటే కళ్ళతో చూసిన దాన్ని ఆశించి దాన్ని సంపాదించుకోవడానికి వక్ర మార్గంలో వెళ్తారు. తిన్నని మార్గాన్ని విడిచిపెడతారన్నమాట. ఆ తిన్నని మార్గాన్ని విడిచిపెట్టావంటే ఆ క్షణమందే నువ్వు దేవుని యొక్క దృష్టిలో ఏం చేసిన వాడు అవుతావు అంటే పాపం చేసిన వాడు అవుతావు అనమాట. హల్లెలూయా. కళ్ళతోటే మనము ఒక నిబంధన చేసుకోవాలి. ఎందుకు నిబంధన చేసుకోవాలంటే ఆ కళ్ళే చాలా ప్రధానమైనది. మనం చదువుకున్నాం కదా చిన్నప్పుడు, సర్వేంద్రియానం నయనం ప్రధానం. హల్లెలూయా. మనకున్న అవయవాలన్నిటిలోనే కూడా కళ్ళు చాలా ప్రధానమైనవి. కళ్ళు కనుక పాడైపోతే దేహం అంతా ఏమవుతుంది అనమాట, చీకటమైపోతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు అదే చెప్పాను, నీ దేహం నాకు వెలుగు కన్నే కనుక, నీ కన్ను కనుక చెడినదైతే నీ దేహం అంతా కూడా ఏమవుతుంది అనమాట, చీకటమైపోతుంది, చెడిపోతుంది. హల్లెలూయా. నీ కంటి ద్వారా నువ్వు దేన్నైతే చూస్తావో అది పాపమని నీ ఆత్మ నీకు హెచ్చరిక చేస్తున్నప్పుడు నువ్వు వెంటనే ఏం చేయాలన్నమాట, టర్న్ అవ్వాలి. వెంటనే ఆ పాపం చేయకోకుండా, ఆ పాపిష్టి చూపు అనేది నీకు లేకోకుండా వెంటనే టర్న్ అవ్వడానికి ప్రయత్నం చేస్తే అక్కడితోటే నీకు మేలుకరంగా మారుతుంది. అది కంటిన్యూ చేస్తే ఏమవుతుందన్నమాట, దేవుని దృష్టికి పాపం చేస్తున్న వారం అవుతాం, దేవుని ఆజ్ఞను అతిక్రమించిన వారం అవుతాం. హల్లెలూయా. ఎవరు వచ్చి ఎన్ని బోధించినా కూడా దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనది నేను చేయకుండా నేను నిలబడాలి అనే ఒక నిబంధన మనం ఎప్పుడు కూడా తీసుకోవాలి. యెహోషువ మరి ఒక నిబంధన చేసుకుంటున్నాడు. ఏమనంటే, మీరు యెహోవా దేవుని స్తుతించిన, ఆరాధించిన, కొనియాడిన, కొనియాడకపోయినా నేను నా ఇంటి వారును యెహోవాను సేవించేదము. ఒక నిబంధన నీ జీవితానికి ఈ సంవత్సరంలో ఏ విషయంలో మరి సంవత్సరం స్టార్టింగ్లో ఒక నిబంధన చేసుకున్నావో దానికి కట్టుబడి జీవిస్తే, ఒక స్టాండర్డ్ అనేది నువ్వు ఫాలో అయితే నెక్స్ట్ ఇయర్ కూడా దేవుడు అవకాశం ఇస్తాడు నీకు. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకొకటి అలాగొక నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి ఉంటే సంవత్సరంలో గతించుచుండగా నీ జాడులు సారమును వెదజల్లే విధముగా నువ్వు మార్చబడతావు. హల్లెలూయా. నీ బ్రతుకు అనేకులకు దీవెనకరంగా మార్చబడుతుంది, అనేకులకు వెలుగుకరంగా మార్చబడుతుంది. ఎన్ని సంవత్సరాలు వెళ్ళిపోతున్నా కానీ మన జీవితాల్లో ఒక మార్పు రావడానికి ఒక మంచి నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడుకోకుండా జీవించినంత కాలము మనము నిరుపయోగముగా పెరుగుతున్నటువంటి ఒక చెట్టు వలె ఉంటాం అనమాట. దేవునికి ఏదో ఒక రోజున చిరాకు వస్తుంది అనమాట. ఆ చెట్టు దగ్గరికి వస్తాడు, ఏమైనా ఫలాలు ఉన్నాయని చెప్పేసి వెతుకుతాడు. అయితే ఆ చెట్టుని కనుక ఫలాలు కనుక కనిపించలేదంటే ఆ చెట్టుని వెంటనే శపించడం అనేది జరుగుతుంది, లేదంటే ఆ చెట్టుని తీసేయమని చెప్పేసి తోటమాలతో చెప్తాడు.
మన బ్రతుకు అలా ఉండకూడదు. సంవత్సరం సంవత్సరము వెళుతున్నప్పుడు ఈ సంవత్సరం ఏ నిర్ణయం తీసుకున్నావో దానికి కట్టుబడి ఉండాలి. ఏ నిబంధనలు చేసుకున్నావో దానికి కట్టుబడి ఉండాలి. దానికి కట్టుబడి ఇంకొక సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు ఇంకా ఏదైతే నీలో పాపమో ప్రవేశించడానికి ఏ అవయవం పనిచేస్తుందో, అది నోరా లేకపోతే కన్నా చెవా లేకపోతే ఇంకా ఏదైనా, ఆ విషయంలో కూడా దేవుని యొక్క సన్నిధిలో మరి ఆ సంవత్సరం స్టార్టింగ్లో నువ్వు ఒక నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడి మనం వెళుతున్నప్పుడు చెడు కొమ్మలన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నరుక్కుంటా పోతే మరి మంచివి అనేవి చిగురిస్తూ ఉంటాయి. మనలో ఉన్నటువంటి మరి చెడును మనము ఎప్పటికప్పుడు తొలగించుకోవడానికి దేవుని మందిరానికి రావాలి, దేవునితో నిబంధన చేసుకోవాలి. యోబు భక్తుడు అలాగున్నాడు కనుకనే ఎక్కడికి వెళ్ళిపోయాడు అంటే మరి ఇక్కడి నుంచి ఎక్కడికి పడ్డాడనమాట? నేలకి, అంటే దరిద్రమైన స్థితిలోనికి వెళ్ళిపోయాడు. అంటే యోబు ఆ దేశంలో చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తి, అనేకమైనటువంటి మరి వేల కొలది పశువులు ఉన్నాయి, గాడిదలు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్కొక్కటి వేల కొలది ఉన్నాయి. మరి వేల కొలది ఉన్నటువంటి ఆ పశువులన్నీ కూడా ఒకే రోజున అవి ఏమైపోయినాయన్నమాట? చనిపోయినాయి. ఒకే రోజున తన గర్భాన్ని పంచుకుని పుట్టినటువంటి బిడ్డలందరూ కూడా చనిపోయారు. ఒకే రోజున తన శరీరం అంతా కూడా మరి వ్యాధితో నింపబడినదిగా మార్చివేయబడింది, కురుపులతోటి. ఆ స్థితిలో కూడా తను పాపం చేయకోకుండా తన నిబంధనకు కట్టుబడి ఉన్నాడు కనుక దేవుడు తనను ఆశీర్వదించు. చాలామంది ఏమనుకుంటారంటే దేవుని సన్నిధానికి వచ్చినప్పుడు ఎంతసేపు పాపం గురించి చెప్తారంటే వీళ్ళు దీవెని గురించి ఏం చెప్పరు. దీవెన ఎప్పుడు వస్తుంది? పాపం లేనప్పుడు దీవెన ఎప్పుడు ఉంటుంది. హల్లెలూయా. అవ్వ ఆదాం పైన దీవెన ఎప్పుడు వరకు ఉంది? పాపం చేయనని చెప్పి ఉంది. పాపం చేసిన తర్వాత ఏమైపోయింది అనమాట? దీవెన వెళ్ళిపోయింది. మనము పాపము లేనటువంటి వారు జీవించినంత కాలము పరిశుద్ధాత్మ దేవుడు మనలోనే ఉంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉన్నప్పుడు మనకు కావాల్సిన ఈవులన్నిటినీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. మనల్ని ఎటువైపు నడిపించాలో అటువైపు నడిపిస్తాడు. మన అవసరతను బట్టి దేవాతి దేవుడు ఏం చేస్తాడనమాట? మనల్ని నడిపిస్తాడనమాట. హల్లెలూయా. యెహోవా చేతిలో రాజు హృదయం ఉన్నప్పుడు దాన్ని ఏం చేస్తాడంటే ఆయన తన చిత్తవృత్తి చొప్పున నీటి కాలువల వలె దానిని త్రిప్పుతాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మన హృదయం ఎవరి చేతిలో ఉండాలన్నమాట? దేవుని చేతిలో ఉండాలి. హల్లెలూయా. అందుకే దేవాతి దేవుడు అడుగుతుంది, నీ హృదయాన్ని నాకు ఇయ్యి, నీ హృదయంలో నాకు స్థానం కావాలి. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటంటే నీ విరిగి నలిగిన హృదయం నాకు ఇష్టమైనటువంటి బలియాగము. నువ్వు తెచ్చే బలులు కాదు, నీ అర్పణలు కాదు, నీ హృదయము. నీ హృదయంలో నా వాక్కుకు స్థానం ఉండాలి, నా ఆలోచనకు స్థానం ఉండాలి, యథార్థమైనదిగా ఉండాలి. ఆ హృదయంలో నాకు స్థానం ఎప్పుడైతే ఉంటుందో నీ శరీరం అంతా కూడా ఒక పరిశుద్ధమైన దేవాలయంగా మార్చుకుని నేను ఎల్లప్పుడూ కూడా ఆ దేవాలయంలో నివాసం చేస్తానని చెప్పేసి దేవాతి దేవుడు అంటున్నాడు. కానీ దేవునికి వాసింది మనం ఇవ్వకోకుండా మరి మనము చాలా కాలంగా మనం ఏం చేస్తాం అనమాట, మన సొంత నిర్ణయాలతో సొంత ఆలోచన చేత దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో అటెండెన్స్ చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నాం. ఇలా వెళ్ళిపోయినంత కాలము మనకి బయట ఉన్నటువంటి అన్ని జనులకి మరి ఏమాత్రం కూడా వ్యత్యాసం అనేది కనబడదు. వ్యత్యాసముగా ఉండాలి మనము. ఎలాంటి వ్యత్యాసంగా ఉండాలంటే ఎస్తేరు గ్రంథంలో ఉన్నటువంటి యూదుల వలె ఉండాలి. హామానంటే మరి మంత్రి ఏమని చెప్తున్నాడంటే, మన యొక్క రాజ్యం అన్నంతటను 127 సంస్థానంలో ఉన్నటువంటి ఒక జాతి ప్రజలు వారి యొక్క విధులు వేరు. ఒకవేళ వాళ్ళ యొక్క దేవుని యొక్క ధర్మశాస్త్రానికి, దేవుని యొక్క ఆలోచనలకు వ్యతిరేకంగా మనం ఏదైనా రాజ ఆజ్ఞను మనము విధించినప్పటికీ కూడా, ఒక రూల్ అనేది పాస్ చేసినప్పటికీ కూడా వాళ్ళు ఆ ఆజ్ఞను పాటించరు. ఎందుకంటే అది వాళ్ళ దేవుని యొక్క ధర్మశాస్త్రానికి, దేవుని యొక్క ఆలోచనకు, వారి యొక్క భక్తి జీవితానికి అది ఆటంకము గనుక. హల్లెలూయా. అలాగూ ఉన్నారు గనుకనే లక్షల మంది శత్రువులను వాళ్ళు జయించగలిగారు. హల్లెలూయా. ఒకే రోజున దేవుడు వారికి విడుదల ఇచ్చాడు. వారంటే భయం వచ్చింది. ఎక్కడ భయం వచ్చిందంటే 127 సంస్థానాల్లో భయం వచ్చింది. ఎప్పుడంటే వారు ఒక నిబంధనకు కట్టుబడినారు. వారి విధులు దేవుని యొక్క ధర్మశాస్త్రానికి అనుసంధానమైనటువంటి విధులుగా ఉన్నాయి. హల్లెలూయా. ఈ రోజున క్రైస్తవుని చూసి మన దేశంలో ఎవడు భయపడుతున్నాడు? బయట వాళ్ళని చూసి మనం భయపడుతున్నాం. ఎందుకు భయపడుతున్నాం అంటే మన దేవునికి భయపడట్లేదు, మన దేవునికి ఇష్టలుగా మనము జీవించట్లేదు, మన హృదయం దేవునికి అర్పించలేదు, మన హృదయంలో దేవునికి స్థానం లేదు. అందుకనే మనము చాలా సందర్భాల్లో భయపడుతున్నాం. మనం భయపడుకోకుండా నిలబడేది ఎప్పుడంటే మన దేవునికి భయపడి జీవిస్తున్నప్పుడు, మన పరిశుద్ధులుగా జీవిస్తున్నప్పుడు, మన హృదయంలో దేవునికి స్థానం ఇచ్చినప్పుడు మన ధైర్యంగా నిలబడగలము. అలా ధైర్యంగా నిలబడినప్పుడు అక్కడికి దేవుడే వస్తాడు నిన్ను కాపాడడానికి. నీ పరిస్థితి ఒకవేళ పూర్తిగా భిన్నముగా అయిపోవచ్చు, సింహాల బోన్లో వేయాల్సినటువంటి పరిస్థితి రావచ్చు, వేసేయచ్చు, అగ్నిలో వేసేయవచ్చు. కానీ అగ్ని నిన్ను ముట్టుకోకుండా, సింహాలు నిన్ను తాకుకోకుండా దేవుడు కాపాడగలడు. హల్లెలూయా. దానియేలు, షడ్రక్, అబేద్నెగో అనే వారి జీవితాల్లో దేవుడు కార్యం చేయలేదా?
ఎందుకు చేశాడు, మన జీవితంలో ఎందుకు చేయట్లేదంటే వాళ్ళ నిబంధనకు కట్టుబడి ఉన్నారు. వాళ్ళ కళ్ళతో మరి ఏ పాపం చేయకుండా, వారి హృదయంతో ఏ పాపం చేయకుండా, నోటితో ఏ పాపం చేయకుండా, చెవులతో ఏ పాపం చేయకోకుండా దేవుని యొక్క దృష్టికి యథార్థమైన వారుగా, పరిశుద్ధులుగా, నీతిమంతులుగా జీవించడానికి ఇష్టపడ్డారు. ఎలాంటి నిబంధన చేసుకున్నాడంటే, దినమునకు ముమ్మారు నేను ప్రార్థన చేస్తానని చెప్పేసి దానియేలు నిబంధన చేసుకున్నాడు. కానీ అక్కడ రూల్ ఏమైంది అనమాట, పూర్తి భిన్నంగా ఉంది. ఏ దేవునికి, ఏ దేవతకు, ఏ మనుష్యుడు కూడా పూజించడానికి లేదు, ప్రార్థించడానికి లేదు, మొక్కడానికి లేదు. కానీ సర్వశక్తి గల దేవుడు కాపాటకు సమర్థుడు అని చెప్పేసి యథావిధిగా ముమ్మారు ప్రార్థన చేయడానికి తన రూమ్కి వెళ్ళాడు. భయపడలే, సింహాల బోన్లో నన్ను వేసేస్తారని చెప్పేసి భయపడలే, సంతోషంగా వెళ్ళాడు. కానీ ఆ సింహాల బోన్లో దానియేలుని వేసినందుకు రాజు దుఃఖపడిపోతా ఉన్నాడు, రాజు బాధపడిపోతా ఉన్నాడు, రాజు ఏడుస్తా ఉన్నాడు. ఆ రాత్రంతా కూడా దుఃఖపడుతూ ఎప్పుడు తెల్లారుతుందా, ఇదిగో నా దాసుడు నా యొక్క సన్నిధిలో ఉన్నటువంటి దానియేలుని నేను ఎప్పుడు చూస్తానా, అతడు సజీవుడు ఉంటే చాలు, అతడిని సింహాలు తినకోకుండా ఉంటే చాలు అని చెప్పేసి ఏడుస్తూ వెళ్ళాడు. అది దానియేలు యొక్క ప్రార్థన జీవితం, అది దానియేలు యొక్క భక్తి జీవితం. ఈ రోజున మన యొక్క బ్రతుకులు ఎందుకు ఇలా ఉండిపోతున్నాయంటే, మనం సరైన నిబంధన దేవునితో చేసుకోవట్లేదు. చేసుకోకుండా మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించుట కొరకే మనము ఇష్టమైనది అడుగుతున్నాం. దేన్ని అడుగుతున్నామంటే శరీర సంబంధమైన వాటిని అడుగుతున్నాం, నేత్ర సంబంధమైన వాటిని అడుగుతున్నాం, నిర్జీవమైన వాటిని అడుగుతున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? అపవాది సంబంధమైనవి. మొదటి యోహాను 2:15-16 వచనాల్లో చెప్తాడనమాట. ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఏంటనమాట, శరీరాశ, నేత్రాశ, జీవడమ్మము, ఇవన్నీ కూడా ఎవరి యొద్ద నుంచి వచ్చినాయి? దేవుని యొద్ద నుంచి వచ్చినాయా? దెయ్యం యొద్ద నుంచి వచ్చినాయా? దెయ్యం యొద్ద నుంచి వచ్చినాయి, సైతాను యొద్ద నుంచి వచ్చినాయి. మనము ఈ లోకరీతిని మనుషులను చూసి నాకు ఇలాంటి వస్తువులు కావాలి, ఇలాంటి ఇల్లు కావాలి, ఇలాంటి బంగ్లాలు కావాలి, ఇలాంటి బంగారం కావాలి, ఇలాంటి ఆర్నమెంట్స్ కావాలి అని చెప్పేసి అడుక్కోవడం కాదు. దేవుని సన్నిధానికి వచ్చినప్పుడు పరిశుద్ధమైన జీవితం కావాలి. నేను దేవుని కొరకు నిలబడాలి, దేవుని కొరకు నేను గొప్ప కార్యాలు చేసే విధముగా నా దేహం అనే ఆలయము దేవునికి ఎల్లప్పుడూ కూడా ఆలయముగా ఉండాలి అని చెప్పేసి మన దేవుని సన్నిధిలో కోరుకుంటే కనుక దేవుడు వీటితో పాటు వాటిని కూడా ఇస్తాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు చెప్పింది, నా నిమిత్తము మీలో ఎవడైనను తన తల్లిదండ్రులైనను అక్క చెల్లెండ్రునైనను బంధువులను విడిచిపెట్టినప్పుడు ఈ లోకంలో అనేక మందిని అంట, అనేక మందిని, అక్క చెల్లెండ్రను, అన్నదమ్ములను, తల్లిగా తండ్రిగా అనేకులను సంపాదించుకున్నట్టు మాత్రమే కాదు గారు, పరలోకంలో వీటికంటే ఎన్నో రెట్లనంట, ఎన్నో రెట్లను అతను పొందుకుంటాడని చెప్పేసి సువార్తల్లో ప్రభువైన యేసుక్రీస్తు చెప్తాడు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వింటాను. మనందరం కూడా దేవుని స్థానానికి వచ్చేసి మనము క్యాజువల్గా వచ్చి వెళ్ళిపోయే వారంగా కాదు. మనము ఒక నిర్ణయం తీసుకోవాలి, మంచి నిర్ణయం తీసుకోవాలి, నిబంధన చేసుకోవాలి. చేసుకుని ఆ నిబంధనకు మనం కట్టుబడి ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, పరిస్థితులు మన ఒకవేళ మన కృంగదీసి మనను నాశనానికి తోడుకొని వెళ్ళిపోయినా మనం తీసుకున్న నిర్ణయం ఏం చేస్తుందంటే, మనం కోల్పోయిన వాటికన్నిటికంటే కూడా రెట్టింపు ఆశీర్వాదంతో మరలా తిరిగి వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. యోబు యొక్క జీవితము అలాగే ఉంది. తను చేసుకున్న నిర్ణయము తన జీవితంలో మరి పోగొట్టుకున్న వాటిని అన్నిటినీ కూడా మరలా ఎలా తీసుకొచ్చిందన్నమాట, రెట్టింపుగా తీసుకుని వచ్చింది, చాలా శ్రేష్టమైన వాటిగా తీసుకుని వచ్చింది. యోబుకి ఇచ్చినటువంటి కుమార్తెలు అంతకుముందు సౌందర్యవతులని రాయబడలే, కానీ తర్వాత ఇచ్చినటువంటి ఆ దేశమందంతను యోబు కుమార్తెలంత సౌందర్యవతులు కనబడలేదు. వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి కూడా స్వాస్థ్యములను ఇచ్చాను. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో కుమార్తెలకి స్వాస్థ్యము మరి కొన్ని చోట్ల ఇవ్వలేదు, కానీ మరి యోబు ఏం చేస్తాడన్నమాట, వారి కుమారులతో పాటు వారు 7, వీళ్ళు 3, 10 మందికి కూడా ఏమి ఇచ్చాడనమాట, ఆస్తిని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి అంత ఇదిగా దేవుడు తను ఆశీర్వదించడానికి గల కారణం ఏంటంటే తన యొక్క భక్తి జీవితం, విశ్వాస జీవితము, తను దేవునితో చేసుకున్నటువంటి నిబంధన లాంటిది. హల్లెలూయా. 119 కీర్తన 37వ వచనము, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము. హల్లెలూయా. ఈ మార్గములో నడుచుకుంటకు నన్ను బ్రతికింపము. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, నీ మార్గములో నడుచుకుంటకు నన్ను బ్రతికింపము. హల్లెలూయా. వ్యర్థమైన వాటిని చూడకుండా ఉండులాగానే ప్రార్థన చేస్తా ఉన్నాడు అనమాట. హల్లెలూయా. ప్రతిరోజు కూడా మనం ఉదయం లేచిన మొదలుకొని సాయంకాలం వరకు చేసే పనుల్లో అనుకోకుండా కొన్ని కొన్ని ఏం చేస్తాయన్నమాట, మనల్ని ఆకర్షిస్తూ ఉంటాయి వ్యర్థమైనవి. ఆ వ్యర్థమైన మన కళ్ళకు కనపడుకోకుండా దేవా నువ్వు కాపాడని చెప్పేసి ఉదయకాలం అందే దేవుని సన్నిధిలో మన కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే అపవాది మన ముందుకు తీసుకురావాలని ప్రయత్నం చేసినా కూడా దేవుడు ఏం చేస్తాడు మరి దాన్ని తోసేస్తూ ఉంటాడు దాన్ని. హల్లెలూయా. నీ మార్గానికి అడ్డుకొచ్చే వాటిని అన్నింటిని దేవుడు ఏం చేస్తూ ఉంటాడు అనమాట, నీ ప్రార్థన వల్ల, నీ భక్తి జీవితం వల్ల నీ మార్గాన్ని ఆయన ఏం చేసుకుంటూ వెళ్తాడనమాట, సరళం చేసుకుంటూ వెళ్తాడు. హల్లెలూయా. నీ మార్గంలో వచ్చే ఎత్తులను, గుట్టలను, పర్వతాలను ఆయన సదును భూమిగా చేసుకుని వెళ్తాడు అనమాట. ముళ్ళ కంచెలను తొలగిస్తాడు ఆయన, రాళ్ళను రప్పలను తొలగిస్తాడు. ఇవన్నీ కూడా ఏంటంటే నిన్ను పాపిష్టి జీవితం వైపు నిన్ను తోడుకొని వెళ్ళే ఏవైనా కూడా వాటిని అన్నిటిని కూడా దేవుడు ఏం చేస్తాడనమాట, తొలగించుకుంటూ వెళ్తాడనమాట. హల్లెలూయా. నీ యొక్క ప్రార్థన జీవితం ఉదయకాలం లేచినప్పుడు దేవుని సన్నిధిలో ప్రభువా, వ్యర్థమైనవి నా కన్నులకు కనబడకూడదు, వ్యర్థమైన చెవులకు వినపడకూడదు, వ్యర్థమైన నా వాటిని నా నాలుక మాట్లాడకూడదు, వ్యర్థమైన వాటి కొరకు నా హృదయం ఆశించకూడదు, నా ఊహ అంతా కూడా పరిశుద్ధమైన వాటి వైపు, నీ వాక్య సంబంధమైన వాటి వైపు వెళ్ళుటకు నాకు సహాయం దయచేయి అని చెప్పేసి మన ప్రభు సన్నిధానంలో ప్రార్థన చేసుకుంటే దేవుడు ఖచ్చితంగా ఏం చేస్తాడనమాట, మన మార్గంలో అవ్యర్థమైన వాటిని రాకుండా ఆయన కాపాడుకుంటూ వెళ్తాడనమాట. హల్లెలూయా, హల్లెలూయా. సామెతలు అందుకంటాడు 4వ అధ్యాయం 25వ వచనం ఒకసారి చద్దామా? నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను నీ కనురెప్ప నీ ముందర సూటిగాను చూడవలెను. హల్లెలూయా. మనము దిక్కులు చూసుకుంటే వెళ్తే ఏమవుతుంది అన్నమాట, బండి మీద వెళ్తున్నప్పుడు దేని దాన్ని గుద్దుతాం అనమాట. అంటే మన కన్నులు మనం ఏ పని నిమిత్తం వెళ్తున్నా దాన్ని చూడాలన్నమాట. ఏదైనా ప్రాక్టీస్ చేసే వాళ్ళని చూడండి, వాళ్ళు దేని వైపైనా ఏం చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి చుట్టుపక్కల ఏం కనపడవు, ఏం కనపడతాయి అనమాట, అదొకటే కనపడుతుంది. 10 కనపడుతున్నాయి అనుకో, ఒక్కదాన్ని కూడా అతను ఏం చేయలేడు అనమాట. హల్లెలూయా. అతడు 10 కనపడుతున్నాయని చెప్పాడంటే వాడికి ఏం లేదనమాట, గురి లేదు. మీకు బాగా అర్థం అవ్వాలంటే యెహోవా దేవుడు ఒక దర్శనం చూపిస్తాడు. ఎవరికంటే యిర్మీయాకి. యిర్మీయానికి ఏం కనబడుతుంది అని అడుగుతాడు. దేవుడు ఒకటి హృదయంలో అనుకున్నాడు, అది అసలు యిర్మీయా చూడగలుగుతున్నాడా లేదా అని చెప్పేసి అడుగుతాడు. యిర్మీయా చక్కగా చెప్తాడు, నాకు అదే కనపడుతుందని చెప్తాడు. అప్పుడు ప్రభువైన యెహోవా ఏమని చెప్పాడంటే, నువ్వు చక్కగా చూచితివి అని చెప్తాడు. మొదటి అధ్యాయము 11 నుంచి చదవండి. మరి యెహోవాకు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా నీకేమి కనబడుతుంది సెలవిచ్చును. అందుకు బాదం చెట్టు చువ్వ కనబడుచున్నదని నేను అనగా, యెహోవా నీవు బాగుగా కనిపెట్టిదివి, నేను చెప్పిన వాక్యము నెరవేరుటకు నేను అతురపడుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఆశిస్తున్నాడన్నమాట యిర్మీయా ఏం చూస్తున్నాడని. దేవుడు ఆశించినట్లుగా యిర్మీయా ఏం చూస్తున్నాడన్నమాట, దేవుడు ఆశించినదే చూస్తా ఉన్నాడు. హల్లెలూయా.
దేవుడు ఎన్నుకున్నాడు సౌలుని. ఎందుకంటే దేవుడు ఆశించినది, దేవుని యొక్క చిత్తమంతా కూడా నెరవేరుస్తాడని చెప్పేసి అనుకున్నాడు. కానీ సౌలు చేయలేకపోయాడు. అందుకే సౌలుని దేవుడు నిరాకరించి తన చిత్తాన్ని నెరవేర్చగల వేరొకని అనగా దావీదుని దేవుడు ఏం చేసుకున్నాడు అన్నమాట, ఎన్నిక చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క హృదయంలో ఉన్నదంతా కూడా నెరవేర్చడానికి ఒక నిశ్చయత కలిగి, సమర్థత కలిగి, దేవుని మీద ఆనుకుని ప్రార్థన జీవితం కలిగి, దేవుని స్తుతించి ఆరాధించే హృదయం కలిగిన వాడైనటువంటి దావీదు మరి దేవుని చిత్తాన్ని నెరవేర్చాడు. అందుకే దేవుడు తనకిచ్చిన టైటిల్ ఏంటంటే నా హృదయానుసరుడు. హల్లెలూయా. నా హృదయాన్ని అనుసరించే అనుసరుడు ఎవరు ఉన్నారంటే అది దావీదే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నిన్ను నన్ను గురించి ఒక టైటిల్ ఇవ్వాలైనా యాకోబును చూసి ఇశ్రాయేలు అని ఇచ్చాడు, మరి సీమోను చూసి పేతురుని ఇచ్చాడు, ఇలాగ అబ్రాహామును చూసి అబ్రహాముని ఇచ్చాడు. ఇలా ఒక్కొక్కరిని చూసి ఒక్కొక్క టైటిల్ ఇచ్చుకుంటూ వచ్చాడు ఆయన. నిన్ను గురించి నన్ను గురించి కూడా ఇస్తాడు ఆయన. మన యొక్క జీవితంలో మనము దేవుడు ఏర్పాటు చేసిన దాని వైపు మనము వెళుతున్నప్పుడు అందులో మనం స్పెషలిస్ట్ అవ్వాలి. హల్లెలూయా. స్పెషలైజేషన్ చేస్తేనే కదా మన గుర్తింపు వస్తుంది. హల్లెలూయా. దేవుడు మనందరూ కూడా ఒక స్పెషలిస్ట్గా చేశాడు. ఒక్కొక్కరిని ఇక్కడ నిలబడి చెప్పా, నాకు ఒకటైతే కూర్చుని ఉన్నటువంటి నీకు ఒకటి ఉంది, దాన్ని నువ్వు కనుక సానబెడితే నువ్వు అందులో రాణిస్తావు. దేవుడు నీ పట్ల ఏ ఉద్దేశాన్ని, ఏ తలంపును ఆయన నిర్ణయించాడో దాన్ని చూడగలగాలి, దాన్ని వినగలగాలి, దాన్ని ట్యూన్ చేయగలగాలి. అప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 14-15 వచనాలు చదవండి చాలు. ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత వీడబడి మరల కొల్పబడిన వాడే శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపం పరిపక్వ మరణమును కనును. నా ప్రియ సహోదరులారా, మోసపోకుడి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనది జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుంచి వచ్చును. హల్లెలూయా. మనము దురాశ చేత ఏడవబడుతున్నాం అన్నమాట. దేవుడు మనకి ఎంతవరకు ఇస్తే అంతవరకే. ఎవడికో డూప్లెక్స్ హౌస్ ఇచ్చాడని చెప్పేసి మనం సంపాదించుకోవడానికి వక్ర మార్గంలో పోకూడదు. ఎవడికో మంచి ఉద్యోగం వచ్చిందని చెప్పేసి మనం వక్ర మార్గంలో పోయి మనకి అంత టాలెంట్ లేకపోయినా మనం ఆ ఉద్యోగంలో ఉండాలని చెప్పేసి అనుకోకూడదు. అందరూ ఒకటే ఉద్యోగం చేయరు. దేవుని పనిచేసే వాళ్ళకి అందరికీ ఒకలాగా దేవుడు ఇవ్వలేదు. కొందరు ఏం చేశాడన్నమాట, సువార్థికులుగా, బోధకులుగా మరి ఆయన కేటగిరీ చేసుకుంటూ వచ్చాడు ఆయన.
అందరూ వినేవారు కాదు, అందరూ బోధించేవారు కాదు, అందరూ ప్రవచించేవారు కాదు, అందరూ బోధించేవారు కాదు. ఆయన ఒక్కొక్కరిని కేటగిరైజ్ చేసుకుంటూ వచ్చాడు. నిన్ను ఏ కేటగిరీలో పడేశాడో నువ్వు కనుక్కో, అంతే. కనుక్కుని ఆ కేటగిరీలో నువ్వు రాణించడానికి ప్రయత్నించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన పేద కుటుంబంలో జన్మించినందుకు దుఃఖపడకూడదు. అక్కడుండి కూడా నువ్వేం చేయాలన్నమాట, నీ స్థితిని మార్చుకోవడానికి దేవుడు నీకు ఇచ్చినటువంటి అవకాశం. అయ్యో నేను గొప్ప ఇంట్లో పుట్టుంటే బాగుండు అని చెప్పేసి అనుకోకూడదు. చాలా సందర్భాల్లో మనుషులుగా అనుకుంటాం, అది కాదనమాట. హల్లెలూయా. కనుక మనము ఒక నిబంధన చేసుకుని ఆ నిబంధనకు మనము కట్టుబడి ఉంటే కనుక దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు అనమాట. నీ కళ్ళతో ఒక నిబంధన చేసుకో, నీ చెవులతో ఒక నిబంధన చేసుకో, నీ నాలుకతో, నీ హృదయంతో. ఈ రోజున విన్న వాక్యాన్ని బట్టి ఒక మంచి నిర్ణయం తీసుకుని నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా ఇలాంటి పనులు చేయకోకుండా నేను జీవిస్తాను ప్రభు అని చెప్పేసి ఆ నిబంధనకు నువ్వు కట్టుబడి ఉంటే దేవుడు ఏం చేస్తాడంటే మరొక సంవత్సరం మన ఆయుష్కాలం ఇచ్చినప్పుడు అప్పుడు కూడా ఒక నిర్ణయం తీసుకుని ఇలాగ సంవత్సరాలు వెళుతున్నప్పుడు మనలో అన్నెసెసరీగా పెరిగినటువంటి అడ్డదిడ్డంగా పెరిగిన వాటినన్నింటినీ కూడా దేవుని వాక్కు చేత, మంచి నిర్ణయాల చేత, ప్రార్థన జీవితం చేత మనం నరుగుతున్నప్పుడు చెట్టు అనేది ఏమవుతుంది అన్నమాట, చక్కగా ఎదుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితం కూడా దేవుని యొక్క దృష్టికి చాలా విలువైనదిగా మరి పరిశుద్ధమైనదిగా ఎప్పుడు కనిపిస్తుంది అంటే మనము మంచి నిబంధన చేసుకొని ఆ నిబంధనలో మనం ఉన్నప్పుడు. హల్లెలూయా. దేవుడు మనతో చేశాడు, కానీ మనము ఆ నిబంధనలో మనం ఉండట్లే. కనీసం మనమైనా దేవునితో ఒక నిబంధన చేసుకుని, ప్రభా ఈ రోజు నుంచి నేను ఇలా జీవిస్తాను, దీనికి కట్టుబడి ఉంటా అని చెప్పేసి మనం మంచిగా ఒక నిర్ణయం తీసుకుని మరి దేవుని చేత ఆశీర్వదింపబడిన జనాంగంగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.